దేవుని సన్నిధికి జీవిత దేవుని కీర్తింప, ప్రాణ ప్రియుని ప్రార్థింప, రండి ఈ శుభవేళ దేవుని సన్నిధికి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట నింపెను తన సన్నిధిని. ఇద్దరు ముగ్గురు కూడిన చోట నింపెను తన సన్నిధిని. మనసుని మందిరముగా మలసి మదిలో యేసుని రూపము నిలపి, మనసుని మందిరముగా మలసి మదిలో యేసుని రూపము నిలపి, ధూపదీపారాధనతో స్తోత్ర గీతిక మాలికతో, ధూపదీపారాధనతో స్తోత్ర గీతిక మాలికతో ప్రభు సన్నిధికి చేరుదము, ప్రభు దీవెనలు పొందెదము, ప్రభు సన్నిధికి చేరుదము, ప్రభు దీవెనల దేవుని సన్నిధికి జీవిత దేవుని కీర్తింప, ప్రాణ ప్రియుని ప్రార్థింప, రండి ఈ శుభవేళ దేవుని సన్నిధికి.
ఆరోగ్యం కోసం మంచి జ్ఞానాన్ని ప్రసాదించమని, భవిష్యత్తు కోసం శర్మిల జన్మదినం 8వ తేదీన కనుక ఆమెకు మంచి ఆరోగ్యము జ్ఞానం కొరకు, శివబాలాజీ అనారోగ్యంతో ఉన్నాడు కనుక మంచి ఆరోగ్యం కోసము, కుటుంబంలో శాంతి సమాధానం కోసం దివ్యబలి పూజ. బోనల సింహాద్రి లక్ష్మి కుమారుడు లక్ష్మణ్, కోడలు విజయ్, వారి బిడ్డలు సింధు అజయ్ కుమార్ మంచి మంచి ఆరోగ్యం కోసం, జ్ఞానం కోసం, భవిష్యత్తు కోసం, వారి గృహ నిర్మాణం త్వరగా పూర్తి అగునట్లు దైవ సహాయం కోసం ఈ యొక్క దివ్యబలి పూజను కోరుతూ ఉన్నారు. బోనుల దాలమ్మ కుమారుడు చిన్న, కోడలు నాగమణి, వారి బిడ్డలు రిత్విక్ అఖిలకు మంచి ఆరోగ్యం కోసం, అలాగే చిన్న కుమారుడు దుర్గా ప్రసాద్కు మంచి ఆరోగ్యము జ్ఞానం కోసం, అలాగే సిరిపుర నాగరాజు ఆత్మకు జ్ఞానం కొరకు, కుటుంబంలో శాంతి సమాధానం కొరకు దివ్యబలి పూజ. రేగడి ఆదినారాయణ జ్యోతికి మంచి ఆరోగ్యం కొరకు మరియు వారి సంతాన నిమిత్తము యొక్క, అలాగే చనిపోయిన అసిరియా ఆశ్రమకు ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయాలని వారి దేవుడు తోడుగా ఉండి నడిపించమని, అలాగే రామూర్తి ఆశ్రమలకు మంచి ఆరోగ్యం కోసం దివ్యబలి పూజ.
బోనల రాముడు పెంటమ్మను మనవరాలు తులసి, మనవడు శివ మరియు పెద్ద కుమారుని కుటుంబంలో ఉన్న సభ్యులందరి కొరకు, అలాగే చనిపోయిన సింహాద్రి ఆత్మకు నిత్య విశ్రాంతి కొరకు, అలాగే రాముడు అనారోగ్యంతో ఉన్నాడు కనుక మంచి ఆరోగ్యం కోసం దివ్య బలి పూజ. కొలన పద్మావతి కుమార్తె లిల్లీ రాణి, అల్లుడు రమేష్, వారి బిడ్డలు ఆశీష్ రాజుకు మంచి జ్ఞానం కొరకు, వారు తలంచిన కార్యములు దేవుడు నెరవేర్చినట్లుగా ఈ యొక్క దైవ సహాయం కొరకు దివ్య బలి పూజ.
పంటల కోసము, మన బిడ్డల యొక్క చదువుల కోసము, మన యొక్క జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయాలని మీ అందరి యొక్క ఆశయాలని విన్నపాలని ప్రభువుకు సమర్పించుకుంటూ ఈ పవిత్రమైనటువంటి దివ్య బలి పూజలో మీ అందరినీ కూడా జ్ఞాపకపరుచుకుంటూ ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా నిదానముగా దీవించి ఆశీర్వదించాలని ఈ యొక్క దివ్య బలి పూజలో మనందరము కూడా చేతులను జోడించి మనస్సు వాచ క్రియలన్నీ కూడా ప్రభు ఆధీనంలో ఉంచుతూ మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించాలని నేను కూడా ఈ దివ్య బలి పూజను మీ అందరి కోసం కూడా సమర్పిస్తూ ఉన్నాను. ప్రభు, నీవు నీతిమంతుడవు, నీ విధులు న్యాయమైనవి, నీ దాసుని ప్రేమతో బ్రోవుము. పితా పుత్ర పవిత్రాత్మ నామమున. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో నుండునుగాక. సహోదరి సహోదరులారా, పవిత్రమైన పరమ రహస్యములను కొనియాడ యోగ్యులమగుటకు మన పాపములను ఒప్పుకొందము.
మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా.
మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేను నీకు యేసయ్యా. సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయ చూపి మన పాపములను దయ చూపండి. క్రీస్తువా దయ చూపండి.
ఏలినవారా దయచూపండి, ఏలినవారా దయచూపండి.
మహిమా మహిమ.
నువ్వు అనుకున్న రీతిగా ఉండదు. నువ్వు ఎప్పుడైతే ప్రభువులో ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉంటావో, ఎప్పుడైతే ప్రభువును సంధి చేసుకుని ప్రార్థనలు ఒకటిగా జీవిస్తూ ఉంటావో, ఆయన చిత్తం నీ పట్ల ఎనలేని విధముగా నెరవేరుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే సొలొమోను జ్ఞాన గ్రంథములో 9వ అధ్యాయం 13వ వచనములో ప్రభు ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నారు.
అది అన్నిటినీ ఎరుగును.
అది అన్నిటినీ
అన్నిటినీ
ఎలుగురు.
ఎరుగును, అన్నిటినీ అర్థం చేసుకోగలదు.
అన్నిటినీ అర్థం చేసుకుని అది నీవు చేయు పనులన్నిటిని
అది నీవు చేయు పనులన్నిటినీ తెలివితోను
తెలివితో మార్గము చూపును. నాకు మార్గము చూపును.
నాకు మార్గం చూపుతూ ఉంటుంది.
మార్గం.
దేవుని చిత్తాన్ని ఎవరైతే తెలుసుకోవడానికి వెళుతూ ఉంటారో తెలివి తేటలు ఒక మార్గాన్ని వారికి వారి కుటుంబానికి దేవుడు ఎరుకపరుస్తూ ఉన్నారు. గట్టిగా దేవుడికి తప్పకుండా ఒకసారి. ఆయన చిత్తం ఎవరికి కూడా ఎరుక కాదు శములు, అవునా కాదా? ఆయన చిత్తం ఎవరికి ఎరుకవుతుందంటే ఎవరైతే తెలివి తేటలతో జ్ఞానంతో ప్రభువులో కూర్చుంటూ ఉంటారో వారికి తెలివితేటలను, జ్ఞానాన్ని, బుద్ధిని ప్రభువు సమకూరుస్తూ ఉంటారు. అందుకే సొలొమోను జ్ఞాన గ్రంథంలో ప్రభు ఇదిగో దేవుని చిత్తము ఎవరు గ్రహింపగలరంటే ఎవరైతే ఆయన సిలువను ఎత్తుకొని ఆయనతో తెలివితేటలుగా ప్రార్థన మమేకమై జీవిస్తూ ఉంటారో ఆయన యొక్క చిత్తము వారికి వారి కుటుంబానికి ఆయన వ్యక్తపరుచుకొని ఏం చేస్తున్నారంటే బుద్ధిహీనులు కాకోకుండా బుద్ధి కలిగిన వ్యక్తులుగా ప్రభు మలస్తూ ఉన్నారని సొలొమోను జ్ఞాన గ్రంథంలో తేటతెల్లం చేస్తూ ఉన్నారు. కరాఖండిగా చెప్తూ ఉన్నారు, ప్రార్థనకు రా, నాతో ఎప్పుడైతే నా చిత్తాన్ని నెరవేర్చుకోవాలని వస్తూ ఉంటావో ఆ చిత్తం అనేది ఏ విధంగా ఉంటుందంటే మరొకసారి 13వ వచనంలో చదవమ్మ పూజమ్మ.
దేవుని ఆలోచనలు ఎవరు
దేవుని ఆలోచనలు ఎవరు ఎవరికి తెలుస్తూ ఉంటాయి?
తెలియను.
ఆయన చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తూ ఉంటారో వారికి, ఆయన ప్రార్థనలు ఎవరైతే ఉంటూ ఉంటారో వారికి, ఆయన యొక్క చిత్తానుసారం ఎవరైతే వెళుతూ ఉంటారో ఆయన యొక్క చిత్తము నీకు అర్థమవుతూ ఉంటుంది. అందుకే ప్రభు ఏం చెప్తున్నారు సొలొమోను జ్ఞాన గ్రంథములో, అతని చిత్తము ఎవరు గ్రహింపగలరంటే నరులు బుద్ధి హీన బలహీనమైనటువంటిది ఆయన ఆలోచన మనం పెడత్రోవన పట్టించును అని చెప్తూ ఉన్నారు. ఆయన చిత్తానుసారంగా తెలుసుకోలేకపోతే బలహీనులుగా ఉంటూ ఉన్నాము. ఈయన ఎంబడి నువ్వు వెంబడించలేకపోతే బలశాలిగా ఉండడం లేదు. ఇదిగో బుద్ధి నశించిపోతూ ఉంటుంది. అందుకే భక్తులని కీర్తనకారులు సెలవిస్తూ ఉంటారు. ఇదిగో ఆయన యొక్క తెలివి తేటలు ఏ విధముగా మనసుకుంటాయంటే బుద్ధి, జ్ఞానము, దైవ ఫలము. పరము నుండి పావనాత్మ దిగిరావని పాట తెలుసా? తెలుసా? ఆ సందర్భంలో ఆ మాటలు మనం గ్రహించవచ్చు. పరమ నుండి దిగి వచ్చినటువంటి దేవుడు బుద్ధి, జ్ఞానము, తెలివితేటలను ప్రభు ప్రసాదిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు నన్ను అర్థం చేసుకోవడానికి మీరు నా యొక్క ప్రార్థనలో మమేకం కమ్మని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఈనాటి యొక్క పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క పట్టణాలు మనం ధ్యానించినట్లయితే ఆయన చిత్తం ఏ రీతిగా ఉంటుంది? మత్తయి సువార్తలో 10వ అధ్యాయం 37వ వచనంలో మనం చదవచ్చు. చదవండి.
పరలోక రాజ్యము సమీపించిందనని
పరలోక రాజ్యము సమీపించినదని
ప్రకటింపుడు, ప్రకటింపుడు.
ప్రకటింపుడు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచువాడు,
వ్యాధిగ్రస్తులను స్వస్థపరచు వాడు మరణించిన వారిని జీవంతో లేపుడు, కుష్ఠరోగులను శుద్ధులను గావింపుడు, దయ్యములను ఎల్లగొట్టుడు.
జీవముతో లేపుడు, కుష్ఠరోగులను గావింపుడు, దయ్యములను వెళ్ళగొట్టుడు.
మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగానే వసగబడును.
మీరు ఉచితముగా పొందితిరి. ఉచితముగానే దేవునికి ఆశీర్వాదాలు ఆశీర్వబడుతూ ఉన్నాయి. ఎవరికైతే దేవుని చిత్తాన్ని తెలుసుకొనబోతూ ఉన్నారో ఉచితముగా దేవునికి ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు, దేవుని కృప వారికి సంభవిస్తుందని ప్రభు మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వచనంలో మనకు పలు సెలవిస్తూ ఉన్నారు. అంతటి జ్ఞానము, బుద్ధి ఎక్కడ మనకు సంభవిస్తుందంటే ఆయన ఎప్పుడైతే మనం వెంబడిస్తూ ఉంటామో, ఆయన శిలువను ఎప్పుడైతే మనం మోసుకుని వెళుతూ ఉంటామో, ఆయన కష్టాల్లో మనందరం కూడా పాలు పంచుకుని ప్రార్థనలు మమేకమవుతూ ఉంటామో, ఇలాంటి ఆశీర్వాదాలు ప్రభు నీకు నీ కుటుంబానికి ఎరకపరుస్తూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, అదే నాటి ఫిలేమోను గ్రంథంలో కూడా మనం వింటూ ఉన్నాం. పునీత పౌలు గారు ఫిలేమోను గ్రంథమును, ఫిలేమోను రాసిన లేఖలు మనం చూస్తూ ఉన్నాము. 1వ అధ్యాయము 9-10 వచనం ఒకసారి చదువుకుందాం. ఆయన చిత్తము ఎప్పుడు నెరవేరుతూ ఉందో మన పట్ల అర్థం చేసుకుంటూ మన మొదటి పట్టణంలో, రెండో పట్టణంలో ఇదిగో పునీత పౌలు గారు ఫిలేమోను రాసిన లేఖ 1వ అధ్యాయం 9-10 వచనంలో దానికి బదులుగా
దానికి బదులుగా ప్రేమ కొరకై ప్రాధేయపడుచున్నాను.
ప్రాధేయపడుచున్నాను. దేవుని యొక్క ప్రేమను పొందుకోవడానికి, దేవుని అర్థం చేసుకోవడానికి, దేవుని తెలుసుకోవడానికి ప్రార్థనలో నువ్వేం చేస్తున్నావు? మొరపెడుతూ ఉన్నావు. ప్లీడింగ్ అంటారు. దేవునికి ప్రాధేయపడడం. ప్రభువా, నేను చేసిన తప్పిదములు గాను, నేను చేసిన గుడికి రానిటువంటి ఆ యొక్క ఆలోచనలు గాను, ఇదిగో నన్ను ఒకసారి నువ్వు ప్రేమతో నన్ను పిలుచుకోమని నువ్వు ప్రాధేయపడినప్పుడు ఏ విధముగా ఉంటుందంటే, చదవండి.
యేసు క్రీస్తు కొరకు రాయబారి.
యేసు క్రీస్తు కొరకు రాయబారి.
ఇప్పుడు బందీలను ఆయన పౌలు ఈ మనవి చేయుచున్నాడు.
ఇప్పుడు బందీలను ఆయన పౌలు ఈ మనవి ఏ మనవి చేస్తూ ఉన్నారు? ఆయన చెరసాలలో ఉండి, చదవండి.
నేను చెరసాలలో ఒనేసిమునకు తండ్రిగా మారాను.
మళ్ళీ Praise the Lord.
Praise the Lord.
ఆయన ఎక్కడ ఉన్నా కానీ ప్రార్థనలు ఒకటిగా కావడానికి మొరపెడుతూ ఉన్నాడు, ప్రాధేయపడుతూ ఉన్నారు. ఏం చేస్తున్నారు? నేను చెరసాల యందు ఆధ్యాత్మిక జీవనము నొసగిన ఒనేసిము కొరకు నీకు ఒక మనవి చేస్తూ ఉన్నాను. ఏంటయ్యా మనవంటే pleading, praying, asking the Lord. దేవుడితో నువ్వు ప్రాధేయపడడం. ఎక్కడున్నావు? ఆత్మపరిశీలన చేసుకున్నా. ఇలాంటి నాకు రోజు ప్రసంగం చెప్తూ ఉంటే రాత్రి అంత క్రమంలో ఉదయం ఒక ఆమె తెలిసిన ఆమె వచ్చి ఏం చెప్పిందో తెలుసా? ఫాదరండి, మీరెంత గొంతు గొంతు చించుకొని చెప్పినా ఉదయం కల్లా మా బ్రతుకులు మళ్ళీ అలానే ఉంటాయండి. కానీ ప్రభు చిత్తం నెరవేర్చుకోవడం, ప్రభు చిత్తం జరగాలంటే నువ్వేం చేయాలి? ప్లీడింగ్ చేయాలి, ప్రభువును ప్రాధేయపడాలి. అందుకే ఈ ఫిలేమోను అనేటువంటి ఒక వ్యక్తి చెరసాలలో ఉన్నా కానీ దేవుడి యొక్క మహిమను పొందుకోవడానికి, దేవుడి చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి ఏం చేస్తున్నాడు? ప్రాధేయపడుతూ ఉన్నాడు. ప్రభువా, నేను ఒట్టివాడిని, బలహీనుడిని, దేవాలయానికి రాలేకపోతూ ఉన్నాను, కానీ నేను నీతో ప్రార్థించడానికి ఒకటిగా నిర్ణయించుకున్నాను కాబట్టి ఇది నాలో గొప్ప కార్యాలు చేయమని పునీత చిన్నప్ప గారు ఫిలేమోనుకు రాసినటువంటి లేఖ 1వ అధ్యాయం 12వ వచనం మనం గ్రహించవచ్చు ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి మాటలను.